Ryle's tube feeding. కొన్ని సందర్భాలలో రోగికి ఆహారం తినడం సాధ్యం కాదు. అప్పుడు వారికి రైల్స్ ట్యూబ్ ద్వారా ఆహారం ఇస్తారు. ఇది ఒక ముఖ్యమైన ప్రక్రియ. దీనిలో రోగికి ముక్కు గుండా ఒక రబ్బరు గొట్టం ద్వారా ద్రవ రూపంలో పోషకాహారాన్ని అందిస్తారు. దీన్ని రైల్స్ ట్యూబ్ ఫీడింగ్ లేదా ఆర్టీ ఫీడింగ్ అంటారు. ఏ పరిస్థితుల్లో రైల్స్ ట్యూబ్ ఫీడింగ్ అవసరమో తెలుసుకుందాం పదండి. రోగి చాలా కాలంగా అపస్మారక స్థితిలో ఉన్నాడు. క్రేనియల్ సర్వీస్కు గాయం కావడం వల్ల లేదా మరేదైనా కారణాల వల్ల రోగి మింగలేని స్థితిలో ఉన్నాడు. రోగి గొంతు, ముఖం లేదా మెడపై శస్త్రచికిత్స చేయించుకున్నాడు. రోగి తీవ్రమైన పోషకాహార లోపంతో బాధపడుతున్నాడు. ఏదైనా మానసిక అనారోగ్యం కారణంగా రోగి తినలేరు లేదా త్రాగలేరు. నెలలు నిండకుండా పుట్టిన శిశువులు మొదలైన వారికి ఆర్టీ ట్యూబ్ ద్వారా ఆహారం అందిస్తారు. ఇప్పుడు మనం ఆర్టీ అనగా రైల్స్ ట్యూబ్ ఫీడింగ్ కోసం ఏ ఏ సామగ్రి అవసరమో తెలుసుకుందాం పదండి. గ్లౌజులు, ద్రవ ఆహారం అనగా ఫీడింగ్ సొల్యూషన్, నీరు, 50 ml సిరంజి, కొలిచే కప్పు, టవల్. రైల్స్ ట్యూబ్ ద్వారా ద్రవ ఆహారం ఇవ్వబడుతుంది. రోగికి సెమీ లిక్విడ్ లేదా లిక్విడ్ ఆహారం ఫీడింగ్ సొల్యూషన్ రూపంలో ఇవ్వవచ్చు. అవి పాలు, మజ్జిగ, పప్పు, నీరు, సాధారణ నీరు, మందులు, జ్యూస్ మొదలైనవి. ఇప్పుడు ఆర్టీ ఫీడింగ్ ప్రక్రియ ఎలా జరుగుతుందో తెలుసుకుందాం రండి. ముందుగా రోగి యొక్క ఫైల్ను చూసి రోగికి ఎంత మరియు ఏ రకమైన ఆహారం ఇవ్వాలో తెలుసుకోండి. దీని తర్వాత రోగికి ప్రక్రియను వివరించండి మరియు సమ్మతి తీసుకోండి. రోగిని సెమీ ఫౌలర్ పొజిషన్లో ఉంచండి. దీని ఉద్దేశ్యం రోగిని ఆస్పిరేషన్ న్యూమోనియా నుండి కాపాడటం. ఆస్పిరేషన్ న్యూమోనియా అనేది ఈ రకమైన స్థితి. దీనిలో ఆహారం, ద్రవం లేదా ఇతర పదార్థాలు ఊపిరితిత్తుల్లోకి చేరడం వల్ల ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్కు దారితీయచ్చు. అందువల్ల సరైన పొజిషన్ ఇవ్వడం చాలా ముఖ్యం. మీ చేతులు కడుక్కోండి మరియు గ్లౌజులు ధరించండి. తయారు చేసిన ఫీడింగ్ సొల్యూషన్ను ఎంత సొల్యూషన్ ఉంది అనేది కొలిచే కప్లో వేసి కొలవండి. ఫీడింగ్ ట్యూబ్ని ఎక్కడైనా ఏదైనా అడ్డంకి లేదా బ్లాకేజ్ ఉందేమో అని చెక్ చేయండి. ఇప్పుడు ట్యూబ్ తెరిచి ఉన్న వైపు నుండి ఒక చిన్న సిరంజిని పెట్టి ముందు ఆస్పిరేట్ చేసి చూడండి. ఒకవేళ ఏమీ రాకపోతే అప్పుడు పెద్ద సిరంజిని పెట్టి ఫీడింగ్ సొల్యూషన్ పోయడం ప్రారంభించండి. ఫీడింగ్ సొల్యూషన్ ఇచ్చిన తర్వాత ట్యూబ్లో సాధారణ నీటిని పోయాలి. దీనివలన ట్యూబ్ శుభ్రంగా మారుతుంది మరియు ఎటువంటి అడ్డంకి ఏర్పడదు.
ఒకవేళ ఫీడ్ చేసే సమయంలో సొల్యూషన్ ఇటు అటు చిందినట్లయితే దాన్ని టవల్ సహాయంతో తుడిచివేయండి. వికారం లేదా వాంతులు వంటి ఏదైనా ఇతర లక్షణాలు కనిపిస్తే డాక్టర్కి తెలియజేయండి. గ్లౌజులు తీసివేయండి. మీ చేతులు కడుక్కోండి మరియు ఫైల్లో ఫీడింగ్ సమయం మరియు తేదీని నోట్ చేయండి. గుర్తుంచుకోండి, ఫైల్ని చెక్ చేయకుండా ఎప్పుడూ ఫీడ్ చేయవద్దు. రోగికి ఫీడింగ్ చేసిన వెంటనే స్నానం చేయించవద్దు. ఎప్పటికప్పుడు ట్యూబ్ లొకేషన్ మరియు దాని బ్లాకేజీని చెక్ చేస్తూ ఉండండి. ఇన్పుట్ అనగా ఫీడింగ్ మరియు అవుట్పుట్ అనగా మూత్ర విసర్జన సమయాన్ని గురించి రికార్డ్ చేయండి. ఫీడింగ్ ఇచ్చే ముందు ఇంతకు ముందు ఇచ్చిన ఫీడ్ జీర్ణమైందో లేదో చెక్ చేయండి. ఆర్టీ ఫీడింగ్ అనేది వారి పరిస్థితి కారణంగా స్వయంగా తినలేని రోగులకు జీవన పోషకాహారాన్ని అందించే ఒక ముఖ్యమైన ప్రక్రియ అని మీరు చూశారు. ఈ టెక్నిక్ కేవలం రోగుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా వారి మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది.